హాయ్ హలో తెలంగాణ రాష్ట్ర ప్రజలు నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. సో ఈరోజు ఆ న్యూస్ ఇండియా తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు ఎట్లా ఉన్నాయో చూద్దాం. నిర్లక్ష్యం సహించం, సాగర్ డ్యాం కాల్వ మరమ్మతులపై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇంకా ఎన్ని రోజులు చేస్తారు, ఇంజనీర్లపై ఎందుకు చర్య తీసుకోవద్దు, సాగర్ ఎడమ కాల్వ మరమ్మతులపై ఇరిగేషన్ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి. లేటు చేస్తేనే కదా సార్ పైసలు వచ్చేది, పైసలు మళ్ళొచ్చే వానాకాలం వరకు కూడా చేస్తారు, కొనసాగుతూనే ఉంటుంది. వాళ్ళకి ఏంటంటే వాళ్ళ ఇంటి పని, ప్రభుత్వం పని ఇది, ప్రభుత్వం పైసలు ఇస్తుంది, ఏం వాళ్ళ ఇంట్లోకి వెళ్ళి చేస్తారు ఆ పైసలు? మంది పైసలకు మంగళారతి వార్త అయిపోతుంది, కర్పూరం వేసి ఊదిపోగేసి గత్తరు లేపితే అయిపోతుంది. వచ్చినప్పుడల్లా అధికారులు వచ్చినప్పుడల్లా చేస్తున్నట్టు ఆడ సీన్ సీతారా సినిమా చూపిస్తే అయిపోతుంది. మంది పైసలు రెగ్యులర్గా పర్యవేక్షిస్తే అయిపోతుంది. అప్పుడో ఇప్పుడో పోతే గట్లనే ఉంటుంది. మరి ఇంకా మళ్ళీ వచ్చే వానాకాలం కాదు, ఐదేళ్ళ దాకా కూడా అది ఫినిష్ కాదు, ఇంకా కొత్త కొత్తగా వస్తూనే ఉంటాయి పనులు. నాగార్జున సాగర్ ఎడమ కాలువ మరమ్మతు పనుల్లో జాప్యంపై నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి సీరియస్ అయ్యారు. ఇంకా ఎన్ని రోజులు చేస్తారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. పనుల్లో నిర్లక్ష్యానికి సహించబోమని చెప్పారు. పనుల్లో జాప్యానికి కారణమైన ఇంజనీర్లపై ఎందుకు చర్యలు తీసుకోవద్దో తెలపాలన్నారు. ప్రభుత్వంలో మీరే ఉన్నారు కదా, ఎందుకు తీసుకోవద్దు? భయం అవుతుందా వాళ్ళని చూస్తుంటే? కాంట్రాక్టర్ల దగ్గర ఏమన్నా ఇది చేసుకున్నారు కమిషన్లు? ఖచ్చితంగా త్వరగతిన పూర్తి చేయాలి, ప్రజలకు ఇబ్బంది కలగకుండా రైతులకు ఇబ్బంది కలగకుండా చూస్తే బాగుంటుంది. లేదంటే ఇంకా పది సంవత్సరాలు ఐదు సంవత్సరాలు చేసుకుంటూ పోతూనే ఉంటారు. మంది సొమ్ము కదా. ఇకపై ఎక్కడ ఆక్రమణలు జరగొద్దు, అక్రమ ఆక్రమణలు జరగొద్దు. ఓఆర్ఆర్ లోపల చెరువులు నాలాల వివరాలు సేకరించాలి. ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించాలి. సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి. అర్హులైన పేదలకు రెండు పడక గదులు ఇల్లు లేదా ప్రత్యామ్నాయం చూపించాలి. దసరాలోపు కేంద్రానికి మెట్రో విస్తరణపై డిపిఆర్ సీఎం రేవంత్ రెడ్డి ఆదేశాలు. ఖచ్చితంగా ఏదైతే చెరువుల ఆక్రమణలు గత ప్రభుత్వాలకు సోయి ఉంటే ఈనాడు ఇట్లా అయ్యేది కాదు. చెరువులు కనుమరుగయ్యేవి కాదు. ఇష్టానుసారంగా ఆడ కట్టుకొని నాయకులు కబ్జాలు చేసి బడా బడా నాయకులు ఉన్నటువంటి అధికారులకి పైసలు ఇచ్చి లంచాలు ఇచ్చి చెరువులను కబ్జాలు చేసిర్రు. గత ప్రభుత్వాలు అప్పటి నుంచి ఉంటే ఈనాడు ఎఫ్టీఎల్ రూల్స్ ఎందుకు, బఫర్ జోన్ రూల్స్ ఎందుకు, ఇల్లీగల్ కన్స్ట్రక్షన్స్ ఎందుకు, అధికారులు ఉండేందుకు? తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి గండి పడుతుంది. ముఖ్య కారణం అధికారుల వల్ల. ఉన్నటువంటి బడా బడా నాయకులు అధికారులని నియమించుకొని ఇష్టానుసారంగా వాళ్ళ పరిధిలో నియమించుకొని వాళ్ళకి పైసలు ఇచ్చి చెరువులు కబ్జాలు చేసే దందాకు మోపైనారు. ఈనాడు ముందుగాల అవినీతి అధికారులని భరతం పట్టాలి, వాళ్ళ మీద కేసులు పెట్టాలి. ఏదైతే నిరుపేదలు ఈనాడు నాయకులు కబ్జా చేస్తే తక్కువ రేట్ వస్తుందని చెప్పేసి ఆడ ఎఫ్టీఎల్ ఇల్లులు కొనుక్కొని బఫర్ జోన్లో ఇల్లులు కొనుక్కుంటే ఈనాడు హైడ్రా కమిషన్ గుల్లగొడుతుంది. సో ఈనాడు ఎంతో మంది ఇబ్బంది పడుతున్నారు, వృద్ధులు నిరుపేదలు ఇబ్బంది పడుతున్నారు. సో తీసుకున్న నిర్ణయం కరెక్టే, హైడ్రా కమిషన్ ముందుకు రావడం. కానీ దాంట్లో నిరుపేదలు చాలా ఇబ్బంది పడుతున్నారు. బడా నాయకులు అమ్ముకున్న వాళ్ళు మాత్రం మంచిగా దర్జాగా ఉన్నారు. సో ఆస్తిని వాళ్ళని అధికారుల ఆస్తులు జప్తు చేసి వీళ్ళకి నిరుపేదలకు ఇవ్వాలి. అప్పుడు నెక్స్ట్ టైం తెలంగాణలో కానీ ఎక్కడ కానీ చెరువులు కబ్జాలు చేయడానికి ధైర్యం ముందుకు రారు అసలు.
హైదరాబాద్ మహారంలో మహానగరంలో ఔటర్ రింగ్ రోడ్ ఓఆర్ఆర్ లోపల ఉన్న ప్రతి చెరువు నాలాల్లో ఆక్రమణల వివరాలు సేకరించాలని, అంతటా ఎఫ్టీఎల్ బఫర్ జోన్లను గుర్తించాలని, సంబంధిత పూర్తిస్థాయి నివేదికను ఇవ్వాలని అధికారులను ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశించారు. ఇకపై ఎక్కడ ఆక్రమణలు గురికాకుండా పర్యవేక్షణను మరింత కట్టుదిట్టం చేయాలని, అన్ని చెరువుల వద్ద సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి కమాండ్ కంట్రోల్ సెంటర్లకు అనుసంధానం చేయాలని అన్నారు. సీసీ కెమెరాలు కాదు, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఉన్నటువంటి రికార్డ్స్ పరిశీలించి ఆ చెరువు విస్తీర్ణం ఎంత ఉంది, ఆ విస్తీర్ణాన్ని ఎంత కబ్జా చేసినారు, గతంలో పాత రికార్డ్స్లలో ఎంత ఉంది, అదే మీరు రికార్డ్స్ పరిశీలించి దాని చుట్టూ బౌండరీని ఫిక్స్ చేయండి. అప్పుడు చెరువులని ఖచ్చితంగా సంరక్షించుకోగలుగుతాము. ఇంకా ఎవరు తెలంగాణ రాష్ట్రం చెరువులు కబ్జాలు చేయడానికి దారి తీయరు. కేసులు పెట్టాలి, నాన్ బెయిలబుల్ కేసులు పెట్టాలి ప్రభుత్వ ఆస్తులను ఆక్రమిస్తే. దయచేసి అది చేయండి. చెరువులలో విస్తీర్ణం ఎంత ఉంది, ఎన్ని చెరువులు ఉన్నాయి, ఎన్ని కబ్జాకైనాయి, దాన్ని ఎట్లా పరిరక్షించుకోవాలి. సీసీ కెమెరాలు పెడితే ఏమైతే వైర్ కట్ చేస్తారు, చేసేటోళ్ళు కబ్జా చేస్తూనే ఉంటారు. సీసీ కెమెరాలు పెట్టంగా అయిపోతుందా? అమృత్ పథకంపై కేటీఆర్ బండి సంజయ్ మధ్య వాగ్ వాగ్వాదం. ఆరు నెలలకు కుక్కలు మురిగినట్లుగా ఉందంటూ కేటీఆర్ వ్యాఖ్యలు, మేలుకో బాలుడా అంటూ బండి సంజయ్ కౌంటర్. అమృత్ పథకంపై పాలు తాగిన దొంగ పిల్లిలా కళ్ళు మూసుకున్నారని విమర్శ. కాంగ్రెస్ చుట్టూ మీరు డ్యాన్స్ చేస్తుంటే ముందే అవినీతిపై మాట్లాడమన్న మాట్లాడమన్ మాట్లా మాట్లాడామన్న సంజయ్. కేంద్ర సహాయ మంత్రి శాఖ మంత్రి Bandi Sanjay, B R S working president K T R మధ్య ఎక్స్ వేదికగా ట్వీట్ యుద్ధం సాగింది. దొంగలు పడిన ఆరు నెలలకు కుక్కలు మురిగినట్లుగా మీరు తీరు మీ తీరు మీ తీరు ఉందని కేటీఆర్ విమర్శించగా, ఇప్పుడు ఏదైనా అంతే కదా. ఇప్పుడు బీఆర్ఎస్ ప్రభుత్వము కాళేశ్వరం స్కామ్ చేసింది అన్నారు, మురిగిరు మురిగిరు మురిగిరు, అది అటే గడ్డకెక్కింది, కథం అయిపోయా. లిక్కర్ స్కామ్ లో కవిత ఉంది ఉంది ఉందని ఎలక్షన్స్ ముందు అరెస్ట్ చేయలేదు, లాస్ట్ ప్రభుత్వాలు చేరాక ఏం చేసేది ఏం లేక కవితను తీసుకొని టీఆర్ జైల్లో పెట్టారు. మరి ఇప్పుడు అమృత్ పథకం స్కామ్ లా మరి ఎనిమిది వేల ఎనిమిది వందల ఎనభై ఎనిమిది కోట్లు అయిందన్నారు. మరి కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? ఇక్కడ పైసలు అవి ప్రజల పైసలు ఎందుకు దుర్వినియోగం అవుతున్నాయి? ఎట్లా కాంట్రాక్టర్లకు అప్పగించారు? సో కేటీఆర్ అనే దాంట్లో కూడా నిజం ఉంటే ఖచ్చితంగా సాక్ష్యాధారాలతో సబ్మిట్ చేస్తే యాక్షన్ ప్లాన్ తీసుకోవాలి. జగన్ తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వాల్సిన బాధ్యత మీకు లేదా? గత ప్రభుత్వంలో ఆ దేవాలయాల్లో జరిగిన ఘటనల పట్ల నిర్లక్ష్యంగా ప్రవర్తించిన భక్తుల ప్రవర్తించి భక్తుల మనోభావాలను దెబ్బతీశారని ఏపీ సీఎం చంద్రబాబు అన్నారు. వైకాపా అధ్యక్షుడు జగన్ దేవుడిని దర్శించుకోవచ్చని, కానీ ఆయనకు వెంకటేశ్వర స్వామిపై నమ్మకం ఉందా లేదా అనేది ముఖ్యమన్నారు. తిరుమలలో డిక్లరేషన్ ఇవ్వాల్సిన బాధ్యత జగన్ కు లేదా అని నిలదీశారు. ఈ మేరకు ఎక్స్ లో చంద్రబాబు పోస్ట్ చేశారు. నమ్మకం ఉంటే అన్య మతస్థులు సాంప్రదాయ ప్రకారం ఆ తిరుమలలో ఉండాలి. సో ఖచ్చితంగా మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి నిర్లక్ష్యం వల్ల, గత ప్రభుత్వ పాలకుల నిర్లక్ష్యం వల్ల ఈనాడు ఆ తిరుమలలో ఆ లడ్డు వ్యవహారం ఏదైతే ఆ ఆక్రమణలకు పాల్పడినటువంటి ఆ కాంట్రాక్టర్లు ఎవరైతే ఉన్నారో కఠినమైన చర్యలు తీసుకోవాలి. సో దాంట్లో భాగంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి నిర్లక్ష్యం కూడా, ప్రభుత్వ నిర్లక్ష్యం కూడా కొనసాగింది. సో ఈనాడు ఫుడ్ శాంపుల్ సేకరించడం వల్ల దాంట్లో అనిమల్ ఫ్యాట్ కంటెంట్స్ కలవడం నెయ్యి ద్వారా ఈనాడు మనోభావాలని, హిందూ సాంప్రదాయాలు మనోభావాలు దెబ్బతీసే విధంగా చేయడం జరిగింది. కాబట్టి ఈనాడు చంద్రబాబు నాయుడు వారి మీద యాక్షన్ ప్లాన్ విధిస్తూ మరి ఏ విధంగా చర్యలకు పాల్పడిన అన్నట్టుగా ఆ కోర్టులో కూడా కేసు వేయడం జరిగింది. సో అది ఏ విధంగా పురోగతిని సాధిస్తుంది, అసలైనటువంటి నేరస్తులు ఎవరు, దానికి సహకరించింది ఎవరు, ఏ నాయకుడు దీంట్లో ఉన్నాడో అది కూడా టోటల్గా బయటకు వస్తుంది. సో దాన్ని అందించే ప్రయత్నం మేము తప్పకుండా చేస్తాం. రేవంత్ కోర్టుకు రావాలి, ఆ ఓటుకు నోటు కేసులో విచారణ హాజరు కావాలని సీఎం రేవంత్ రెడ్డికి నాంపల్లి కోర్టు ఆదేశాలు జారీ చేసింది. నాంపల్లి కోర్టులో ఓటుకు నోటు కేసు సంబంధించిన నేడు విచారణ జరిగింది. నేడు అంటే నిన్న విచారణకు మత్తయ్య హాజరయ్యారు. రేవంత్ రెడ్డి సహా మిగతా నిందితులు విచారణకు గై హాజరయ్యారు. ఆ రేవంత్ రెడ్డితో పాటు ఉదయ్ సింహ, వేం కృష్ణ కీర్తన, సండ్ర వెంకట వీరయ్య, సెబాస్టియన్ ఆ విచారణకు హాజరు కాలేదు. నిందితులు విచారణకు గైహాజరు కావడంపై నాంపల్లి కోర్టు అసహనం వ్యక్తం చేసింది. అయితే నేటి విచారణకు మినహాయింపు ఇవ్వాలని నిందితులు కోర్టును అభ్యర్థించారు. వారి అభ్యర్థనను కోర్టు అంగీకరించింది. అక్టోబర్ పదహారున విచారణకు హాజరు కావాలని రేవంత్ రెడ్డి సహా నిందితులకు కోర్టు స్పష్టమైన ఆదేశాలు జారీ చేసింది. సో ఒక నిజ నిర్ధారణ ఈనాడు ఎట్లా ఉందంటే, ఈనాడు ఒక గవర్నమెంట్ ఉద్యోగం చేయాలంటే అన్ని వెరిఫికేషన్స్ పోలీసు ఉన్నతాధికారుల ద్వారా పోలీస్ స్టేషన్లలో వెరిఫికేషన్ జరుగుతుంది, ఉద్యోగం గవర్నమెంట్ ఉద్యోగం రావాలి. కానీ ఈనాడు గవర్నమెంట్ ఫామ్ చేసేటటువంటి నాయకులు, ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులే ఈనాడు గవర్నమెంట్ నడిపిస్తే మరి ఎంతవరకు కరెక్ట్ అంటారు? ఒకసారి ప్రజలు కూడా ఆలోచించాలి. ఈనాడు ప్రజలు మేనిఫెస్టోలో పెట్టాలి, నాయకులు మేనిఫెస్టో ఇచ్చేది కాదు. ఈనాడు ఇల్లీగల్ గా అక్రమాలకు పాల్పడి గూండా రాజకీయాలు చేసేటటువంటి రాజకీయ నాయకుడికి రాజకీయంలో ప్రవేశం ఉండొద్దని చెప్పి ప్రజలు ప్రవేశపెట్టాలి. ఈనాడు గవర్నమెంట్ ఉద్యోగాలు తీసుకునేటువంటి వారికేమో ఆడ కేసులుంటే గవర్నమెంట్ జాబ్ వర్తించదు, కానీ నాయకులకు ఎట్లా వర్తిస్తుంది? సో ప్రజలారా మీరు ఆలోచించాలి ఈ విషయం. వైసీపీకి ఊహించని దెబ్బ, రాజ్యసభ సభ్యత్వానికి ఆర్ కృష్ణయ్య రాజీనామా. ఏపీలో అధికారం కోల్పోయిన వైసీపీకి మరో షాక్ తగిలింది. వైసీపీ నుంచి రాజ్యసభ ఎంపీగా ఉన్న ఆర్ కృష్ణయ్య తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. రాజ్యసభ చైర్మన్ అయిన ఆ రాజీనామాను ఆమోదించారు. కృష్ణయ్య రాజీనామాతో ఏపీ నుంచి రాజ్యసభ స్థానం ఖాళీ అయింది. బీసీ ఉద్యమాన్ని మరింత ఉధృతం చేసేందుకే రాజీనామా చేశానని ఆర్ కృష్ణయ్య చెప్పారు. వంద బీసీ సంఘాలతో చర్చించిన తర్వాతే రాజీనామా నిర్ణయం తీసుకున్నానని తెలిపారు. ఏపీ నుంచి ఒక స్థానం ఖాళీ అయినట్లు రాజ్యసభ కార్యాలయం నుంచి బులెటిన్ విడుదల చేశారు. రెండు వేల ఇరవై రెండులో ఏపీలో వైసీపీ అధికారంలోకి అప్పుడు ఏదైతే ఆర్ కృష్ణయ్య గారు ఎంపీగా మరి రాజ్యసభలో ఈనాడు దానికి ఆ రాజీనామా చేయడం జరిగింది. బీసీలో ఏదైతే ఉద్యమం నడుస్తుందో దాన్ని చైతన్యవంతం చేయడానికి నాకు పదవులు కాదు, ప్రజలు ముఖ్యం అన్నట్టుగా ఈనాడు ఆర్ కృష్ణ గారు ముందుకు రావడం, ప్రజా సంఘాలు కూడా బీసీ సంఘాలు స్వాగతించాయి. సో ఖచ్చితంగా బీసీలకి న్యాయం జరగాలి, అదే పోరాటం ఉధృతంగా ముందుకెళ్లాలని చెప్పేసి నేను ఆర్ కృష్ణయ్య గారిని కూడా కోరుతా ఉన్నాను. సిట్ అధిపతిగా సర్వశ్రేష్ఠ త్రిపాఠి, సభ్యులుగా విశాఖ డిఐజీ గోపీనాథ్ జెట్టి, వైఎస్ఆర్ జిల్లా ఎస్పీ హర్షవర్ధన్ రాజు. తిరుమలలో ఆ అపచారాలపై విచారణ. జగన్ పాలనలో తిరుమలలో జరిగిన అపచారాలపై లడ్డు ప్రసాదంలో జంతు కొవ్వులు కలిసిన కల్తీ నెయ్యిని వినియోగించిన వారిపై టోటల్ గా మరి యాక్షన్ ప్లాన్ అధికారులను అక్కడ పెడుతూ దానిపైన విచారణ చేపట్టవలసిందిగా కోరుతూ ఉన్నారు. విద్యాశాఖకు మంత్రి లేని ఏకైక రాష్ట్రం తెలంగాణ. డిఎస్సి ఫలితాలు విడుదల విడుదలపై జాప్యం, కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఎక్స్ వేదికగా ప్రశ్నించిన బీఆర్ఎస్ నేత. ఆ జూలై పద్దెనిమిది నుండి ఆగస్టు ఐదు వరకు జరిగిన డిఎస్సి పరీక్షలు టీచర్ల అవసరం ఉందంటూ ప్రభుత్వం హడావుడిగా పరీక్షలు నిర్వహించిందన్న ఆర్ఎస్పీ. సో నిజానికి టీచర్ల కొరత గవర్నమెంట్ స్కూళ్ళలో, ప్రభుత్వ పాఠశాలల్లో ఉంది. ప్రైవేట్లో మాత్రం వాళ్ళు జీతాలకి దానికి దీనికి ఆ ఇష్టం ఇష్టానుసారం ఫీజులు పెంచుడు, టీచర్లను పెట్టుకోడు, ఆ విద్యా సంస్థలు కొనసాగుతూనే ఉంటాయి. కానీ ఈనాడు గవర్నమెంట్ స్కూళ్ళలో టీచర్లను చూద్దామంటే గతి లేరు. పదో తరగతి వరకు క్లాసులు ఉంటాయి, దాంట్లో పది మంది టీచర్లు ఉంటారు, ఐదుగురు ఉంటారు. ఇద్దరిద్దరు క్లాసుల పిల్లల్ని ఒక్కొక్క క్లాస్లో కూర్చోబెట్టి క్లాసులు చెప్తుంటారు, చెట్ల కింద కూర్చోబెట్టి బోర్డులు పెట్టి వాళ్ళకి వీళ్ళకి ఒకటే తానే చెప్తారు. మరి పిల్లలు ఎట్లా పాస్ అవుతారు? ఎంత అవినీతి జరుగుతుంది ఈనాడు తెలంగాణ రాష్ట్రంలో విద్యా సంస్థలు అంటే. ఈనాడు దాన్ని ఒక బిజినెస్గా మార్చుకున్నారు రాజకీయ నాయకులు. ఉన్నటువంటి కార్పొరేట్ స్కూళ్ళు పెట్టుడు, గవర్నమెంట్ స్కూళ్ళను అనగదొక్కుడు, నిరుపేదలు అయితే ఇంకా దిగజారిపోతున్నారు. చదివించుకోవాలంటే అప్పుల అప్పుల బాధతోని సతమతమైపోయినటువంటి పరిస్థితులు మనం చూడొచ్చు తెలంగాణ రాష్ట్రం. శ్రీలంక కొత్త ప్రధానిగా హరిని అమరసూర్య ప్రమాణం. ఆ అమరసూర్యతో ప్రమాణం చేయించిన దేశ అధ్యక్షుడు. బండ బండారు బండారు నాయకే తర్వాత ప్రధానిగా బాధ్యతలు చేపట్టిన మహిళా నేత అమరసూర్య. కేబినెట్ మంత్రులుగా మరో ఇద్దరి ప్రమాణం. సో రాజకీయ విషయంలో మంచిగా కొనసాగి శ్రీలంక ఆర్థిక వ్యవస్థను కూడా పెంపొందించి ఆర్థిక వ్యవస్థ నుంచి కూరుకుపోయినటువంటి ఆర్థిక వ్యవస్థ నుంచి పైకి రావాలి, మంచి పరిపాలన చేయాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. ఎఫ్టీఎల్ ఎంతవరకు నిర్ధారించే పనిలో కలెక్టర్లు నిమగ్నం. ఇప్పటికే డెబ్బై ఒకటి చెరువులకు ప్రాథమిక నోటిఫికేషన్, నెల రోజుల్లో తుది నిర్ధారణకు ఏర్పాట్లు. ఒకవైపు జిహెచ్ఎంసీ పరిధిలోని నీటి వనరుల్లో ఆక్రమ ఆక్రమణలు హైడ్రా కూల్చివేస్తున్న, మరోవైపు ఔటర్ రింగ్ రోడ్ బయట చెరువులకు పూర్తి స్థాయి నీటి మట్టం ఎఫ్టీఎల్ నిర్ధారించి నోటిఫికేషన్లను జారీ చేయడంతో ఐదు జిల్లాల కలెక్టర్లు నిమగ్నమయ్యారు. ఇప్పటికే డెబ్బై ఒకటి చెరువులు ఎఫ్టీఎల్ నిర్ధారించింది. ప్రాథమిక నోటిఫికేషన్ జారీ చేశారు. ఎఫ్టీఎల్ వివరాలతో పాటు మ్యాప్లను కూడా సేకరించాలని చెప్పేసి, అదేవిధంగా ఎప్పుడైతే పాత మ్యాప్లు ఉంటాయో దాంట్లో క్లియర్ డీటెయిల్గా ఉంటాయి, సో డీటెయిల్స్గా తీసుకొని ఎఫ్టీఎల్ జోన్స్, బఫర్ జోన్స్ క్లారిటీగా తీసుకొని హైడ్రా ముందుకెళ్లాలని చెప్పేసి కూడా రేవంత్ రెడ్డి గారు కోరడం జరిగింది. సో దాని టోటల్ రిపోర్టు ప్రజెంటేషన్ ఇవ్వాల్సిందిగా కోరినారు. ఈసారి వడ్ల సాగులో రికార్డు, సగానికి పైగా సన్నాలే సగానికి పైగా సన్నాలే రికార్డు స్థాయిలో అరవై శాతం సన్న వడ్ల సాగు. మొత్తం అరవై పాయింట్ ముప్పై తొమ్మిది లక్షల ఎకరాల్లో వరి, అందులో ముప్పై ఆరు పాయింట్ ఎనిమిది లక్ష ఎనభై లక్షల ఎకరాల్లో సన్న రకాలే. సర్కారు ఐదు వందల బోనస్ ప్రకటించడంతో రైతుల మొగ్గు. గతంలో ఇరవై ఐదు నుంచి ముప్పై శాతమే సన్నాల సాగు. ఏదైతే ఈనాడు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బోనస్ ఐదు వందలు రూపాయలు సన్నాలకు ప్రకటించడంతో రైతులందరూ సన్న బియ్యం వేసుకోవడం మొగ్గు చూపారు. అదేవిధంగా రేషన్ షాప్లలో కూడా సన్న బియ్యాలు కూడా ఇస్తామన్నట్టుగా ప్రకటించడం జరిగింది. సో అది ఎంతవరకు ముందుకు సాగుతుందో మనం చూసుకోవాలి. సో ఇది ప్రజలారా మనం చూస్తా ఉన్నాం ఈరోజు న్యూస్ ఇండియా తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు. నమస్తే.